బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి యొక్క బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు శ్రీ కిషోర్ కుమార్ గారు, జలాపురం వాస్తవాలు చేతుల మీదుగా అందజేయాల.
గౌరవ ఎర్రకోట రాజారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడవని చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా. రెండో బహుమతి సాధించిన వారు ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరి రంగారెడ్డి మెమోరియల్ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి అండ్ కమాండ్స్ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి వారు.
ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు.
మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు.
అన్నా చంద్రకల్ వారు.
శ్రావణ్ కుమార్ గారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీకృష్ణ స్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట వారు.
ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు.
గట్టిగా చప్పట్లు కొట్టాల, ఘనమైన చప్పట్లు గట్టిగా.
ఐదో బహుమతి సాధించిన వారు బాబు సుబాని ఆశీస్సులతో కమైన్స్ సద్దాం హుసేన్ గారు, మేడికొండ కమైన్స్ వెంకటరెడ్డి గారు, బీపురం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
ఆ యొక్క ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత శ్రీ కిషోర్ కుమార్ గారు, జలాపురం వాస్తవులు. మొత్తం 1,50,000 రూపాయలు ఆర్థిక సౌజన్యాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ కిషోర్ కుమార్ గారికి జలాపురం వాస్తవులకు ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బహుమతులు పూర్తయ్యాయి.